చైనా ఆర్థిక మూలాలను దెబ్బకొట్టాలన్నటువంటి భారత ప్రయత్నానికి అమెరికా కూడా మద్దతిస్తోందా అంట? అవునని అంటున్నాయి వివరాలు. గాల్వాన్ లోయలో భారత సైనికులకు చైనా సైనికులకు మధ్య ఏర్పడిన ఉద్రిక్త పరిస్థితులు, చైనా చేస్తున్నటువంటి నీచమైన చర్యలు ఏవైతే ఉన్నాయో వాటికి భారత్ మొదటి నుంచి ధీటైన సమాధానం ఇస్తూనే ఉంది. యుద్ధ చర్యలే కాకుండా మిగతా రంగాల్లో కూడా చైనాని ఎలాగైనా దెబ్బతీయాలి, చైనాకి ఎటువంటి సహాయం భారతదేశం నుంచి అందకూడదు, పూర్తిగా చైనా నుంచి మనం కూడా ఎటువంటి సహాయం తీసుకోకూడదు అన్నటువంటి ఒక పంథాలో కేంద్ర ప్రభుత్వం అనేక నిర్ణయాలు తీసుకుంది. వీటికి సంబంధించి దాదాపుగా యాభై తొమ్మిది చైనా అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో మొబైల్ అప్లికేషన్స్, వాటిని పూర్తిగా ఇండియాలో బ్యాన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇదే చర్యని ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు భారత్ తీసుకున్నటువంటి ఈ చర్యని అభినందిస్తున్నాయి. ఇందులో ప్రస్తుతం అమెరికా కూడా జాయిన్ అయింది. అమెరికా దాదాపుగా చైనా నుంచి వచ్చినటువంటి అప్లికేషన్స్ అన్ని కూడా అమెరికాలో కూడా చాలా ఎక్కువగా వాడుతూ ఉన్నారు. ఇప్పుడు దాదాపు మొత్తం టిక్ టాక్ సహా అన్ని రకాల చైనా అప్లికేషన్లు కూడా అమెరికాలో కూడా నిషేధించాలి అని చెప్పి ట్రంప్ సర్కార్ ఒక కీలక నిర్ణయం తీసుకోబోతోందని వారి విదేశాంగ శాఖ దగ్గర నుంచి, అలాగే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లకి సంబంధించిన హెడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి అందుతున్నటువంటి సమాచారం. అలాగే చైనా నుంచి వస్తున్నటువంటి మొబైల్ ఫోన్లు అవ్వచ్చు, మిగతా ఎలక్ట్రానిక్ సాధనాలు అవ్వచ్చు, వీటన్నిటిని కూడా ఇకపై అమెరికా నుంచి పూర్తిగా తొలగించి వేయడం జరుగుతుంది అని చెప్పి వారు నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇదే జరిగితే చైనాకి ప్రపంచ స్థాయిలో ఇంకా వ్యతిరేకత ఎదురయ్యే ప్రమాదం కూడా ఉంది. ఇప్పటికైనా చైనా తన దూకుడు చర్యలు తగ్గించుకుంటే మిగతా చర్యలు తీసుకోకుండా ప్రపంచం కనీసం మానవత్వంతోటైనా వాళ్ళని సానుభూతి చూపించవచ్చు. లేదు చైనా ఇలాగే ప్రవర్తిస్తా ఉంటే మాత్రం త్వరలోనే పెనుముప్పు అనేది తప్పదు.